Hi friends, welcome back. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ప్రతి ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటిన ప్రారంభమై మార్చి ముప్పై ఒకటిన ఎందుకు ముగుస్తుందో మీకు తెలుసా? ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు మాత్రమే ఎందుకు పరిగణిస్తారు అని చాలామందికి అయితే అనుమానం రావచ్చు. దీనికి ఖచ్చితమైన కారణాలు లేనప్పటికీ ఆర్థిక పరిశోధకులు అయితే కొన్ని ప్రధాన కారణాలు అయితే చెప్తారనమాట. బ్రిటిష్ దేశాల్లో ఏప్రిల్ నుంచి మార్చి వరకు అకౌంటింగ్ వ్యవధిని అయితే అనుసరిస్తారనమాట. బ్రిటిష్ పాలన నుంచి వారసత్వంగా ఇది వచ్చిందని చెప్పుకోవచ్చు. భారతదేశం సుమారు నూట యాభై సంవత్సరాలు బ్రిటిష్ నియంత్రణలో ఉన్నప్పుడు కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇదే విధానాన్ని కొనసాగించిందనమాట. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇదే పద్ధతిని భారత ప్రభుత్వం కొనసాగిస్తూ వచ్చింది. ఆ భారతదేశం ఒక వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి చాలా వరకు ఆదాయం ప్రధాన పంటలపైనే ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఫిబ్రవరి మార్చి కాలంలో పండిన దిగుబడుల అంచనాపై ఆదాయం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ రెండు నెలలు వ్యవ వ్యవధిలో ఆదాయం పెరుగుతుందా తగ్గుతుందా అనే అంచనా కూడా వేస్తారు. అందువల్ల ఆర్థిక సంవత్సరాన్ని ఏప్రిల్ నుంచి మార్చి వరకు తీసుకోవడానికి ఇది ఒక ప్రధాన కారణం అని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భారతదేశంలో నవరాత్రి, దీపావళి వంటి ప్రధాన పండుగలు అయితే అక్టోబర్ నవంబర్లో నెలలో వస్తాయన్నమాట. ఆ తర్వాత డిసెంబర్లో క్రిస్మస్ అయితే వస్తుంది. ఈ సమయంలో వ్యాపారాలు, అమ్మకాలు భారీగా అయితే జరుగుతాయి కాబట్టి ఆ డిసెంబర్ను ఆర్థిక సంవత్సరంగా చివరి నెలగా పరిగణించలేరన్నమాట. మార్చిలో పెద్దగా పండగలు ఏమీ లేకపోవడం వల్ల ఆర్థిక సంవత్సరం క్లోజింగ్ నెలగా అయితే పరిగణలోకి తీసుకోవడం జరిగింది. భారతదేశంలో ఏప్రిల్ నెల హిందూ నూతన సంవత్సరానికి సంబంధించింది. ఈ కారణంగానే మన దేశంలో ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఆర్థిక సంవత్సరంగా పరిగణించాలని ప్రభుత్వం భావించి ఉండొచ్చని అయితే చాలామంది అయితే చెప్తూ ఉంటారనమాట. ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఆర్థిక సంవత్సరంగా పరిగణించే దేశాల జాబితాలో భారతదేశం ఒకటే కాదు, ఇంకా Canada, United Kingdom, U K, New Zealand, Hong Kong, Japan దేశాలు కూడా ఉన్నాయన్నమాట. సో మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని మోర్ మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.